హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ కర్రీ ఏం కర్రీ అని అనుకుంటున్నారా? మీరు స్క్రీన్ మీద చూసే ఉంటారండి ఈ కర్రీ పేరేంటో. ఎండి చేపల కర్రీ అండి ఇది. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఎండి చేపలు, కొత్తిమీర, కొన్ని ఐటమ్స్తో ఇంట్లో ఇట్టే తయారు చేసేసుకోవచ్చండి. మా వీడియో కనుక చివరి వరకు చూస్తే బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఈ కర్రీ నాకు రాదు అనుకునే వాళ్ళు మా కర్రీ ఇట్టే చేసేయచ్చండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేసి ఎక్కడా స్కిప్ చేయకండి. వీటికి కావాల్సిన ఐటమ్స్ అండి, తక్కువ ఐటమ్స్తోనే చిటికీలో అయిపోయే కర్రీ అండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేనైతే. చిన్నగా ఉన్న ఉల్లిపాయలు అయితే 4 తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఇలా ముక్కలుగా చిన్న చిన్న పీసెస్గా ఈ ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకోవాలండి. నేనైతే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి, మీరైతే మీ ఇష్టము. అలాగే అర కేజీ వరకు టమాటాలు, 4 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. కారం తినేదాన్ని బట్టి కారం వేసుకుంటాం కాబట్టి 4 పచ్చిమిర్చి వేసుకుంటే చాలండి. అలాగే టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేస్తే ఇప్పుడే మీరు ట్రై చేయాలి అని అనుకుంటారండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి, ఏ మసాలాలు వేయకుండానే సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ ఎండి చేపల కూర. 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు 5 స్పూన్లైనా వేసుకోవచ్చు. అయినా ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. చాలా చాలా మిస్ అయిపోతారండి, ఇంత టేస్ట్గా రాదండి మీరు మధ్యలో స్కిప్ చేసేస్తే. ఈ వీడియో, ఈ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఎండి చేపలను వేడి నీళ్ళల్లో నీట్గా అరగంట వైపు నానపెట్టుకొని నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఎండి చేప ముక్కలను ఆయిల్లో వేసి కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు, రెడ్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివే వేస్తే నీసు వాసన ఎక్కువ ఉంటుంది. ఇది చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఎండి చేప టమాటా కర్రీ. మీరు మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేవచ్చండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇవి కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. ముందుగా మనం స్క్రీన్ మీద చూసినట్లు 4 పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి ఒక 10 నిమిషాల పాటు మగ్గేంత వరకు. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేసాయండి ఉల్లిపాయలు.
చూస్తున్నారు కదండి, ఇందులోనే ఈ టమాటాలు యాడ్ చేసుకుందామండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా మగ్గనిద్దామండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, చూడండి. ఇంకా మగ్గాలండి, మగ్గలేదు టమాటా ముక్కలు. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలా కనుక ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా వస్తుందండి ఈ ఎండు చేపల కర్రీ. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకుందామండి. ఉప్పు అయినా వేసుకోవచ్చండి. ఇవి చేపలు ఉప్పుగా ఉంటాయి కాబట్టి లైట్గా ఉప్పు వేసుకుంటే చాలండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ, ఎక్కడా స్కిప్ చేయకండి. పచ్చిమిర్చి 4 వేస్తున్నాం కాబట్టి రుచికి తగినంత కారంని యాడ్ చేసుకుందామండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత టమాటా ముక్కల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే వాటర్ పోయకుండా మగ్గిద్దామండి ఈ కర్రీని. చూడండి, కింద నుండి పై వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి చూడండి, వాటర్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం మగ్గనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో చూసిన వెంటనే మీకు ట్రై చేయాలనిపిస్తుందండి. ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందామండి. మీరు ఇప్పుడే ఈ వీడియో చూసి ట్రై చేయాలి అని అనుకుంటారండి. ఈ ఎండి చేప టమాటా కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఏ మసాలాలు వేయలేదండి, కానీ సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. మీరు ఇప్పుడే ట్రై చేస్తారండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చూస్తూనే ఉండండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇలా చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకొని మనము రైస్లో తినేద్దామండి. వేడి వేడి రైస్లో సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మా వీడియో చూసి మీరు ఇప్పుడే ట్రై చేస్తారండి. మనకి ఇంట్లో దొరికే వస్తువులతోనండి చేసాము. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఎండి చేపలు, ఉల్లిపాయలు, ఈ ఐటమ్స్తోనండి మనము ఈ కర్రీ తయారు చేసాము. ఎక్కువ మనం మార్కెట్కి వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం కూడా లేదండి. ఎక్కువ కూరగాయలు ఇలా చేస్తే కనుక సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలా మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి, మాలాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి. మా వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అండి.